Hello friends, welcome to our channel Tara tailoring nine eight four. Friends, మీరు బాగున్నారా? నేను బాగున్నారు. మీరైతే చాలా బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడైతే ఈ బ్లౌజ్ అనేది మనం పూర్తిగా step by step stitching అనేది చూసేద్దాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి కొత్త వారైతే. ఓకేనా? స్కిప్ చేయకపోతే మీకు అంతా అర్థమైపోద్ది అన్నమాట. ఎంత చూడండి, పదహారు నిమిషాల్లో మీరు నేర్చుకోవచ్చు ఇంత ఈజీగా. బ్లౌజ్ మొత్తం స్టెప్ బై స్టెప్గా ఇంత తక్కువ సమయంలో ఎవరు కూడా చూపించారో లేదో నాకు తెలియదు, కానీ మీరు ఒకసారి చూడండి ఒకసారి, సరేనా? ఇదైతే బ్యాక్ హుక్స్లు అన్నమాట. ఓకేనా? ఫస్ట్ అయితే మనము మెయిన్ క్లాత్కి కరెక్ట్ సీదా పెట్టేసుకొని, ఓకేనా, బ్లౌజు అటాచ్ చేసుకోవడం తెలుసు కదా అందరికీ, అటాచ్ చేసేసుకోండి. ఓకేనా? మంచిగా ఈ డ్రెస్ షేప్, నెక్ షేప్ అయితే చాలా బాగా అయితే ఉంది అన్నమాట. ఇలా ఓకేనా? మంచిగా రెండు కూడా ఇలా అటాచ్ చేసేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసుకోండి ఫ్రెండ్స్. దీన్ని కూడా అటాచ్ చేసేసుకోండి. స్టెప్ బై స్టెప్ ఎందుకనంటే ఏది కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయలేదు నేను, మీరు కూడా స్కిప్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి. ఎంత ఈజీ అండ్ సింపుల్గా మీరు నేర్చుకోవచ్చు అనేది. ఓకేనా? ప్రతిదీ కూడా చూపించాను. ఓకేనా? చూడండి స్టిచ్చింగ్ అనేది ఎంత ఈజీగా ఉంటుందా టైలరింగ్ అంటే అనేది మీకే అర్థమైపోద్ది. ఓకేనా? చాలా తొందర అయితే అయిపోయింది. పెద్ద సైజ్ బ్లౌజ్ అండి ఇది. ఇది దాదాపు forty two size forty two size blouse. ఓకేనా? చూడండి కటింగ్ మొత్తం కటింగ్ అట్లా చేసేసుకున్నాను చూసారా. కటింగ్ చేసేసుకుని ఇప్పుడైతే ఇదిగో డాట్, బ్యాక్ డాట్ ఉంటుంది కదా, బ్యాక్ డాట్ అయితే ఇలా పెట్టేసుకోండి. మేము కటింగ్లోనే మొత్తం పెట్టేసుకుంటాం కదా మార్కింగ్, అలా డాట్ అనేది పెట్టుకోండి వన్ ఇంచ్ తోటి. ఓకేనా? వన్ ఇంచ్ అంటే మళ్ళీ వస్తే హాఫ్ ఇంచ్ వస్తుంది. అలా ఒకసారి చూసుకోండి, కరెక్ట్గా వచ్చేసింది కదా చూడండి. ఇప్పుడేమో ప్రిన్సెస్ కట్ కోసం ఆల్రెడీ డ్రాయింగ్ చేశాను. ఇది కటింగ్లో ఉంది చూడండి ఫ్రెండ్స్. నేను కటింగ్ వీడియో కూడా త్వరలో రేపు పెడతాను చూడండి ఒకసారి, సరేనా? కటింగ్లో ఇలా డ్రాయింగ్ ఎలా చేసుకోవాలనేది ఫస్ట్ అయితే అటాచ్ చేసేసుకోండి. ఓకేనా? మధ్యలో నెక్ వచ్చింది కదా, నెక్కి అవి వచ్చినాయి అన్నమాట చెమికీలు చెమికీలు. కాకపోతే అవి పోయినా పర్వాలేదు అని చెప్పారు వాళ్ళు. ఓకేనా? ఇలా మంచిగా పెట్టుకొని ఫ్రంట్ వస్తుంది ఇది, బ్యాక్ పెట్టలేదు. ఆమెకు బ్యాక్ నెక్ వేరేది కావాలి అని చెప్పారు. ఈ బ్యాక్ వచ్చింది కానీ బ్యాక్ ఏమో నెక్ చిన్నగా వచ్చింది, అవి రాలేదు. అందుకని నేను ఇది ఫ్రంట్ పెట్టాను, వెనకేమో ఆ నెక్ పెట్టాను. వాళ్ళకైనా ఇవి వద్దు అని చెప్పారు అట్లనే. ఓకేనా? చిన్న నెక్ ఉంది సరిపోదు. ఇలా ఇట్లా వచ్చినప్పుడు మీరు వాళ్ళని అడగండి, డిజైన్ నెక్ పెట్టుకుంటామంటే ఇట్లా అడగండి. ఓకేనా? అయితే అవి చిన్న చిన్నవి ఉన్నాయి కదా, కొద్ది చూసి అవి చిన్నవే కదా అనుకుంటాం కానీ సూదులు మాత్రం ఇరగొడతాయి. నాకు ఒకటి సూది అయితే ఇరగొట్టేసింది. ఓకేనా? ఆల్రెడీ అట్లా అటాచ్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసాను. ఇప్పుడు చూసారా ప్రిన్సెస్ కట్ నేను ఎలా కుడుతున్నాను చూడండి. ఓకేనా? ఇలా అన్ని డ్రాయింగ్ వేసుకొని ఇక్కడ మధ్యలో కొద్ది గ్యాప్ ఉండాలండి, ఒక పావించని గ్యాప్ ఉండాలి కట్ చేసేసుకోవడానికి. ఓకేనా? చూపించినట్టుగా అట్లా రెండు కూడా మంచిగా నీట్గా అనేది కుట్టేసేసుకోండి. రెండు కుట్లు వేసేసుకుంటే సరిపోతుంది అట్లా. ఇదిగో అంతే. ఓకేనా?
అయిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న మొత్తం క్లాత్ ఇదిగో ఇలా కట్ చేసేసుకోండి. మధ్యలో నేను ఆల్రెడీ పెడతాను అన్నమాట. అట్లా చూసారా, అలా కట్టుకలు పెట్టుకోండి. నీట్గా అనేది ఇట్లా అటాచ్ చేసేసుకోండి వెంటనే. ఇలా కుట్టడం వల్ల ఏంటంటే బిగినర్స్ కూడా అర్థమయ్యేలాగున మంచిగా నీట్గా కుట్టుకోవచ్చు అన్నమాట. ఓకేనా? అక్కడ నుంచి అట్లా అతుక్కో పెట్టుకోండి. కుట్టుకుంటా కుట్టుకుంటా ఎక్కడ కూడా ఏది కూడా చూసుకుంటా కుట్టుకోండి. అడ్జస్ట్ క్లాత్ని చూసుకుంటా. ఓకేనా? కొద్దిగా స్లోగా కుట్టండి, పర్వాలేదు. ఎందుకంటే ఇవి క్రాస్ క్రాస్ ఉంటాయి కదా, కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది, కానీ ఇలా అయితే తొందరగా అయిపోద్ది అన్నమాట. ఓకేనా? అది కూడా అట్లా కుట్టేసుకుని ఇది కూడా ఇట్లా కట్ చేసేసేయండి. ఇంకొకటి ఓకేనా, ఇంకొకటి కూడా కట్ చేసేసుకొని, ఆల్రెడీ కుట్టి పెట్టాము కదా దీన్ని కట్ చేసేసుకొని చూసారా ఎంత బాగా వచ్చిందంటే సూపర్గా పర్ఫెక్ట్ వస్తుంది అనమాట నా మెథడ్ ఇది. ఓకేనా? సింపుల్ అండ్ ఈజీగా ఇలా కుట్టుకోండి ఫ్రెండ్స్. ఎలా అనిపిస్తుందో వీడియో మీకు ఒకసారి ఫస్ట్ టైం వీడియోలు చూస్తే మాత్రం ఒకసారి నా వీడియోల్ని నా ఛానల్ని చెక్ చేయండి. మీకు ట్రస్ట్, మీకు ఓకే నేర్చుకునే నేర్చుకోవచ్చు, తన వీడియో నా వీడియోలు చూసి నేర్చుకోవచ్చు అనుకుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళకు ఉపయోగపడుతుందంటే మాత్రం షేర్ చేయండి. ఓకేనా? చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? అలా షేర్ చేయండి. అయిపోయింది. రెండు కుట్లు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ ఉక్సులు కదా, ఉక్సుల ఉక్సుల పట్టి వేస్తున్నాను చూ చూడండి. ఓకేనా? కట్ చేసేసుకొని అయితే ఇటు ఇటు తిప్పాను, ఎందుకంటే పావించు మనం ఎక్స్ట్రా వదిలేసుకుంటాం కదా, పావించు వదిలేసుకున్న దానికి సేమ్ అన్నమాట. కటింగ్ వీడియో మీరు చూస్తే స్టిచ్చింగ్ అనేది అర్థమైపోద్ది, స్టిచ్చింగ్ చూస్తే కటింగ్ అర్థమైపోద్ది. అవి రెండు కూడా చూస్తే మీరు నేర్చేసుకుంటారు అన్నమాట. ఓకేనా? స్టిచ్చింగ్ వీడియో రేపు నేను పెడతాను. ఇది అనేది ఉక్సుల పట్టి, సారీ కాజల కాజల పట్టి అనేది మాత్రం మూడు ఇంచులు ఉండేలాగా చూసుకుంటే సరిపోద్దండి కాజాల కోసం. ఓకేనా? ఈ దారం ఊకే తెగిపోతుంది, ఇబ్బంది పెట్టింది అక్కడ దారం ఒక్కొక్కసారి అంతే, ఎంతైనా మిషన్లో ఒక్కొక్కసారి దారం బాగా తెగిపోతాయి. ఓకేనా? ఇలా మలుస్తున్నాను ఎందుకంటే ఇది కరెక్ట్ మలవట్లేదు. అంటే బ్యాక్ ఉక్సులకి బ్యాక్ ఉక్సులు కాజాలు కుట్టేటప్పుడు కొద్దిగా జాగ్రత్త, ఎందుకంటే కరెక్ట్గా రావాలండి, ఇంత కూడా రిమార్క్ రావద్దు. ఫ్రంట్ కొద్దిగా ఎట్లా అయినా పర్లేదు కానీ బ్యాక్ అయితే ఉక్సుల పట్టి కానీ కాజాల పట్టి కానీ బాగా రావాలి, అప్పుడే కనిపించడానికి సూపర్ కనిపిస్తుంది, లేకపోతే మిస్టేక్ జరిగిపోద్ది. ఓకేనా? ఇప్పుడేమో ముంగట కుట్టు కుట్టు కుడుతున్నాను చూసారా, హెమ్మింగ్ పట్టులాగా ఫ్రంట్ కుడుతున్నాను ఫస్ట్. అయితే నీకు మీకు చెప్పేది ఏంటంటే ఇది కుట్టిన తర్వాత దీనికైతే నేను హెమ్మింగ్ చెయ్యను చాలా వరకు, కుట్టు కుట్టేస్తాను, ఏం కాదు కుట్టేయచ్చు. ఫ్రంట్ కదా కనబడదు, కొంగు ఉంటుంది మనకి కదా. ఇది చీర మీది కాదు ఫ్రెండ్స్, లంగా ఓని మీద అన్నమాట. లంగా ఓని మీద బ్లౌజ్ అన్నమాట. రెడీమేడ్ లంగా తీసుకున్నారు వాళ్ళు, బ్లౌజ్ వచ్చింది అట్లా. మీకు చూపిస్తానులేండి. ఓకేనా?
బాగుంది, చాలా తక్కువలో వచ్చిందంట. ఎక్కడ షాపింగ్ మాల్లో తీసుకున్నట్టున్నారు. ఓకేనా, చూసారా? ఇది బ్యాక్ హెమ్మింగ్ పట్టి, దీనికైతే హెమ్మింగ్ చేసేస్తా. కంపల్సరీ బ్యాక్ హెమ్మింగ్ చేయాలి, అప్పుడే నీట్గా ఉంటుంది. రెండింటికి కూడా పైన ఒక టాప్ స్టిచ్ చేసుకుంటే సరిపోద్ది. ఓకేనా, అయిపోయింది. ఒకసారి చూసుకొని మంచిగా చూసుకున్న తర్వాత షోల్డర్ జాయింట్ చేసేసుకోండి. ఓకేనా. ఫ్రంట్ అయితే బోట్ నెక్ ఫ్రెండ్స్, ఇది అదే బోట్ నెక్ అంటే కొద్దిగా పెద్దగానే ఉంటుంది, మరీ చిన్న కాదు, కొద్దిగా పెద్దగానే కావాలని చెప్పారు. అంతే. రెండు కూడా షోల్డర్ జాయింట్ చేసేసుకొని హ్యాండ్స్ జాయింట్ చేసుడే. ఓకేనా. సారీ, ఇప్పుడైతే ఫస్ట్ పైపింగ్ నెక్, ఇది మెయిన్ ఇంపార్టెంట్ బ్లౌజ్లో. ఓకేనా. నెక్కి పైపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఇది నేర్చుకోవడం మాత్రం చాలా అవసరం. ఇప్పుడు అన్ని డిజైన్స్కి పైపింగ్ పైపింగ్ అడుగుతున్నారు. డిజైన్ చాలా బాగుంది, డిజైన్కి పైపింగ్ వేసినందుకు కూడా చాలా బాగా వచ్చింది. నాకు కూడా త్వరగానే అయిపోయింది, మరీ అంత లేట్ అవ్వలేదు. టిప్స్ అన్నమాట, నేను ఎట్లా పెడుతున్నానో కొద్దిగా చూడండి. మీ వీడియోలో ఫోన్లో కొద్దిగా బ్రైట్నెస్ ఎక్కువ పెట్టుకొని చూడండి, మీకే అర్థమైపోద్ది. ఎందుకంటే బ్రైట్నెస్ వీడియో రావట్లేదు, ఫోన్లో తీస్తా కదా ఫ్రెండ్స్, అందుకని చెప్తున్నాను. కొద్ది బ్రైట్నెస్ మీ ఫోన్లో పెట్టుకున్నారంటే సరిపోద్ది. చిన్న చిన్న టిప్స్ చూసారా ఎట్లా వేస్తున్నానో, అది అంతే. అక్కడ అట్లా సూది దింపేసి తిప్పాలి, సూది కింద దింపేసి కొద్దిగా అసలు మల్ మలవద్దు ఫ్రెండ్స్, మలిసి పెట్టొద్దు. ఓకేనా. మలిస్తే అక్కడ పైపింగ్ అనేది నీట్గా రాదు. ఓకేనా, మలవద్దు అసలు. అలా ఇదిగో తొబ్బేసి అలా తోసేసుకుంటా కుట్టాలి అంతే, ఇంత ఈజీగా. సరేనా, అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, అంతే. ఎంత ఈజీ అయినా ఎంత సింపుల్గా కుట్టొచ్చో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. అట్లా కట్ ఇలా కట్ కట్ చేయాలి, కచ్చకలు పెట్టుకుంటే మంచిగా అనుగుతుంది అన్నమాట. అక్కడ మూలకడ కొద్ది మంచి కట్ చేసుకోండి, అయిపోయింది. ఇప్పుడు చూసారా, ఇది పెట్టేసుకోవాలి దారం అనేది. ఇదైతే పన్నెండో నెంబర్ అయితే నేను తీసుకుంటాను ఫ్రెండ్స్. ఇలా పెట్టేసుకొని చూసారా ఎంత సింపుల్గా కుట్టొచ్చో, పాదం కూడా మార్చాల్సిన అవసరం లేదు. కొత్త వారికైతే ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇంతకుముందు చూసిన వాళ్ళకైతే మీకు చూసారనుకుంటే కొద్దిగా స్కిప్ చేయండి, లేదంటే మీ ఇష్టం, చూడండి మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తే. ఓకేనా. మీరు నా వీడియోలు ఇవి చాలా వీడియోలు ఇట్లా పెడుతున్నాను, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చూసిన కొద్దీ మళ్ళీ మళ్ళీ నేర్చుకుంటారు, కుట్టాలని ఇంట్రెస్ట్ వస్తుంది అన్నమాట. నిజం చెప్తున్నాను నేను కూడా.
ఓకేనా? నా వీడియోలు నేనే చూస్తాను. ఎందుకు చెప్పాలా, నాకు ఇంట్రెస్ట్ ఉండవు కదా మిషన్ కుట్టడం అంటే. ఒక చిన్నది చెప్తున్నాను లాజిక్, మిషన్ కుట్టడం నాకు ఇంట్రెస్ట్ ఉండదు. మిషన్ ఒక్కొక్కసారి ఎవరికైనా అంతే, పని చేయడం ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్ అనిపించదు. అలాంటప్పుడు ఏం చేస్తా తెలుసా, నా వీడియోలు మా ఆయన ఫోన్లో చూస్తాను నేను, నా ఫోన్లో చూడను, అట్లా చూడొద్దంట. కాబట్టి నేను మా మా ఆయన ఫోన్లో చూస్తాను నేను వీడియోలు. చూశాను అనుకోండి, నాకు ఇంట్రెస్ట్ అనిపిస్తుంది, ఇక కుట్టాలనిపిస్తుంది. ఆటోమేటిక్గా మిషన్ మీద వెళ్తా. ఒక అరగంట వీడియోలు చూశానంటే వెళ్తా మిషన్ మీద. అంటే చూ కుట్టినవి కుట్టేటోళ్ళని చూస్తే మనకు కుట్టాలనిపిస్తుంది అట్లా, అందుకని చెప్తున్నాను. అలా చూస్తూ చూస్తూ మనకే నేర్చుకోవాలని కుట్టాలని అనిపిస్తుంది ఏదైనా. ఓకేనా? వీరు మొత్తం కూడా ఇలా కుట్టేసుకుంటూ వచ్చేసేయండి. చూపించినట్టుగా ఇక్కడ మంచిగా మలుసుకొని నీట్గా ఖర్చు ఏది కనబడకుండా మంచిగా ఇది ట్యాక్ వేసుకుంటే సరిపోద్ది. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఒకటి పైన అయితే కుట్టేసేసుకోండి, ఇట్లా చూపించినట్టుగా కుట్టు అయితే వేసేసుకోండి. నీట్గా ఒక కుట్టు సమానంగా కుట్టేసుకుని వస్తే హెమ్మింగ్ కూడా అవసరం లేదు. కావాలంటే వాళ్ళు అడిగితే హెమ్మింగ్ కూడా చేయొచ్చు. ఓకేనా? హెమ్మింగ్ వద్దు అని అంటే ఇలా కూడా కుట్టేసుకుంటారు. కుట్టుకోవడమే బెస్ట్, హెమ్మింగ్ అయినా ఏదైనా పర్లేదు. ఓకేనా? ఎంత సింపుల్గా నేర్చుకుంటారండి మీరు నా వీడియోలు చూసి, అంత సింపుల్గా నేర్చుకుంటారు, నేనే హామీ. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో ఒకవేళ నేను రిప్లై ఇవ్వలేను అని అనుకుంటే నా ఇన్స్టాలో వెళ్ళి నాకు ఫాలో అయ్యి ఇన్స్టాలో మెసేజ్లు చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఓకేనా? తారా డిజైనర్ అని ఉంటుంది ఇన్స్టాలో, ఒకసారి చూడండి. ఓకేనా? చూడండి. ఇప్పుడు hands friends, hand cut work hands నేనైతే నిన్న పోస్ట్ చేశాను. ఓకేనా? చూడండి ఒకసారి. వీడియో కింద అయితే నేను డిస్క్రిప్షన్లో హ్యాండ్స్ది డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెడతాను, ఒకసారి చూడండి. ఓకేనా? చాలా బాగా సింపుల్ అండ్ ఈజీగా వచ్చిందనమాట. రెండు హ్యాండ్స్ కూడా చూపించాను నేను. ఇంత సింపుల్గా నా కట్ వర్క్ అంటే ఇంత సింపుల్ కుట్టుకోవచ్చు అనేది మీకే అర్థమైపోద్ది. ఓకేనా? నేను ఫస్ట్ కట్ వర్క్ రానప్పుడు కొద్దిగా ఇబ్బంది పడ్డాను, అమ్మో కట్ వర్క్ అనేసి. కానీ నేర్చుకున్నాక కట్ వర్క్ అంటే చాలా సింపుల్ ఈజీగా అయిపోయింది. అలాగే మీరు కూడా నేర్చుకొని మీ బ్లౌజ్ మీరు కానీ మీ కస్టమర్స్ కానీ కుట్టాలనేదే నాకు కోరిక అన్నమాట, మీకు నేర్పియడమే. ఓకేనా? అయిపోయింది చూసారా? కాకపోతే కొన్ని చిన్న చిన్న టిప్స్, ఇటు కూడా సేమ్ హ్యాండ్ అటాచ్ చేసుకుంటే సరిపోద్ది. స్టెప్ బై స్టెప్ ఎందుకు చెప్పానంటే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు మీరు. వీడియో ప్రతి బ్లౌజ్కి సంబంధించిన ప్రతిది కూడా మీకు చూపిస్తున్నాను కాబట్టి step by step step by step ఇలా కుట్టడం వల్ల బ్లౌజ్ అనేది తొందర అయిపోతుంది. ఓకేనా? స్టిచ్చింగ్ అనేది తొందర అయిపోద్ది అంతే.
మీరు తిప్పేసుకొని ఇంకో కుట్టేసేసుకుంటే అయిపోయింది. హాఫ్ ఇంచ్ ఎలాగో మనం వదులుతాం కాబట్టి హాఫ్ ఇంచ్ మార్జిన్తోనే కుట్టేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ కూడా ముడతలు క్లాత్ అట్లా పడ్డట్టుగా ఉండొద్దు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇంకో స్టిచ్ చేసేసుకోండి. నేను ఇంతసేపు మీకోసం నేను వీడియో చేసి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నా కదా, మీరు ఒక్క లైక్ చేస్తే, ఒక చిన్న కమెంట్ చేస్తే నా అంత సంతోషించే వాళ్ళు ఎవరు ఉండరేమో అనిపిస్తుంది. మీ ఇష్టం, కాకపోతే నేను అడుగుతున్నా, చేస్తే బాగుంటుంది కదా అని చెప్పాలని. ఓకేనా? ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన బ్లౌజు బొటిక్స్లో కుట్టించారంట, ఏది ప్రిన్సెస్ కట్టే కాబట్టి, అంటే వాళ్ళ బ్లౌజు బ్యాక్ హుక్స్లే కాబట్టి ఏది బ్యాక్ది బ్యాక్, ఫ్రంట్ది ఫ్రంట్, ఉక్సులది ఉక్సుల వైపు, కాజలది కాజల వైపు, ఫ్రంట్ కట్ల కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మార్కింగ్ చేసేసుకొని చూపించినట్టుగా మార్కింగ్ చేసేసుకొని సైడ్ జాయింట్ చేయడమే ఇక. ఓకేనా? అయిపోయింది సైడ్ జాయింట్లు. మంచిగా ఫస్ట్ ఎప్పుడైనా సరే బ్యాక్ నుండే సైడ్ జాయింట్ చేయాలి. ఫ్రంట్ ఎందుకంటే ఫ్రంట్ మనము ఆర్మ్ హోల్లో లోతు తీసుకుంటాం కదా, కొద్ది కన్ఫ్యూషన్గా ఉంటుంది, నీట్గా ఉండదు, కొద్ది ఫిట్టింగ్ అనేది కరెక్ట్ రాదన్నమాట. అందుకని బ్యాక్తోనే చేస్తే ఫినిషింగ్ అనేది వస్తుంది. ప్రిన్సెస్ కట్ బ్లౌజు సైడ్ జాయింట్లు ఎలా చేయాలో చూడండి. మనం ప్రిన్సెస్ కట్కి ఫ్రంట్కి కొద్దిగా ఎక్స్ట్రా అనేది తీసుకుంటాం కదా, అది ఎక్స్ట్రా ఎంత ఉంటే అంత కుట్టు పెట్టకుండా మామూలుగా ఇక్కడ ఇక్కడ చూసారా, ఇక్కడ చూసుకోండి, ఇక్కడ షోల్డర్ దగ్గర కరెక్ట్గా చూసుకోండి, కుట్టు అనేది వేసేసుకోండి వాళ్ళ షో ఆర్మ్ హోల్ లూజ్ చూసి. ఓకేనా? అంతే ఫ్రెండ్స్, అయిపోయింది. చూస్తూ చూస్తూనే మీరు బ్లౌజ్ కుట్టుకోవచ్చు, నేర్చుకోవచ్చు. వీళ్ళు హ్యాండ్స్ చిన్నగా వేస్తారు ఫ్రెండ్స్, కానీ అంటే వాళ్ళు కొద్ది పొట్టిగా ఉంటారులేండి, కానీ బ్లౌజ్ అయితే ఎక్సలెంట్ వచ్చింది ఫ్రెండ్స్. మీరే చెప్పాలి, చూస్తున్నారు. ఇక ఇంతకంటే మంచిగా ఇంకెవరు కుడతారో నాకు తెలియదు, కానీ చూడండి. నాకు మొన్న ఒక వాళ్ళు ఒకరు మెసేజ్ కమెంట్ పెట్టారు, ఏమని పెట్టారు తెలుసా? మీ వీడియోస్ ఎందుకని ఎవరు చూడట్లేదు మేడం అని అడుగుతున్నారు. నేను ఏం చెప్పాలి ఇప్పుడు? నా వీడియోలు నచ్చిన వాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళు చూడరు, అదొకటి. అవసరమైన వాళ్ళు చూస్తారు. నేను చెప్పాను, నా వీడియోలు ఎవరికి అవసరమో వాళ్ళే చూస్తారండి, అందరు చూడరు కదా, టైలరింగ్ ఎవరికి అవసరమో వాళ్ళే చూస్తారు కదా అనేసి కామెంట్ పెట్టాను. అయితే మీకు అవసరం ఉంది, మీరు చూస్తున్నారు కదండి అని అన్నాను. చూస్తేనే కదా కమెంట్ చేసేది, మరి అంతే కదా. నేను తప్పుగా మాట్లాడానా? లేదు కదా. అంటే ఒక మనిషిని అంటే ఒకలాగా ఎటకారంగా నవ్వినట్టు అవి ఇమోజీస్ పెట్టారు.
అబ్బా అనిపించింది. ఓకేనా, ఏదేమైనా thank you అనిపించింది, thank you చెప్పిన అంతే కదా. ఒకసారి బ్లౌజ్ మొత్తం ఇట్లా చూసేసుకోండి, నడుము లూజు ఎంత ఉందో అనేది. ఒకవేళ లూజ్ ఉంటే ఒక కుట్టు వేసుకోండి, టైట్ ఉంటే ఒక కుట్టు తీసేసుకోండి. ఓకేనా, అయిపోయి ఇది కొద్దిగా లూజ్ ఉన్నట్టుంది, లూజ్ లేదు బా ఫ్రెండ్స్, సారీ. సైడ్ ఒక కుట్టు వేసేసుకొని చూసారా, కట్ చేసేసుకోండి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం మంచిగా నీట్గా. అయితే దీనికి నేను పీకో మిషన్తోని ఓవర్లాక్ లాగా చేశాను. ఓకేనా, నెక్స్ట్ వీటితో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బ్లౌజ్ ఎలా అనిపించింది చిన్న కమెంట్, లైక్. ఓకేనా.